Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ 61. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఇక వాళ్ళని డిస్టర్బ్ చెయ్యలేక కిందికి వస్తూ ఎంట్రన్స్ లోకి చూసి షాక్ అవుతుంది ప్రాప్తి. అలాగే తన ఎదురుగా ఉన్న వ్యక్తి కూడా ప్రాప్తిని చూసి షాక్ అవుతాడు. అగస్త్య అశ్విన్లు కూడా దూరం నుంచి అతన్ని చూస్తారు. వీడేంటి ఇక్కడ అంటాడు అశ్విన్. రిలాక్స్, వాడు ఫంక్షన్ కి వచ్చినట్టున్నాడు, గొడవకి కాదు అశ్విన్ అంటూ అతన్ని చూస్తాడు అగస్త్య. టీనా వాళ్ళ డాడీ చాలా క్లోజ్ గా దుర్గారావుని హగ్ చేసుకొని, welcome sir, మీ అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది, ప్లీజ్ కమిన్ అంటూ తీసుకెళ్లి విఐపి చైర్లో కూర్చోబెట్టాడు. దుర్గారావు పక్కన శైలేష్ని చూడడంతో చెమటలు పట్టేశాయి ప్రాప్తికి. వెంటనే అగస్త్య వైపు వెళ్ళింది. చూసారా అన్నట్టుగా కళ్ళతో సైగ చేసింది. ఆమె కళ్ళల్లో నీళ్లు నింపుకొని అతన్ని చూస్తుంది. రిలాక్స్ బంగారం అంటూ పక్కకి తీసుకెళ్లాడు. పాప ఎక్కడుంది అడుగుతుంది కంగారుగా. కవితమ్మ దగ్గర ఉంది, నువ్వెందుకు అంత భయపడుతున్నావు, అది కూడా నేనుండగా అని అడుగుతాడు అగస్త్య. వాడు పాపని చూస్తే అంటుంది వణుకుతున్న గొంతుతో. చూస్తే చూడనివ్వు, వాడికి భయమా? నువ్వు భయపడడం చూస్తే ఇంకా రెచ్చిపోతాడు, సో రిలాక్స్. అయినా నా మీద నీకు నమ్మకం లేదా అంటూ తన ఫోర్ హెడ్ పై ఉన్న స్వెట్ ని తుడుస్తాడు అగస్త్య. మీరు లేకుండా నా ప్రాణాలే ఉండవండి, మీ మీద నమ్మకం లేకపోతే ఎలా అని అడుగుతుంది కదా. సో బీ స్ట్రాంగ్, అన్నిటికీ కలిసి పోరాడుదాం, ఎదురుపడే టైం వచ్చింది, ఇక వెనుకడుగు అస్సలు వేయకూడదు, ఓకేనా అంటాడు అగస్త్య. అంటూ రిలాక్స్ అవుతుంది ప్రాప్తి అతని మాటలకు. ప్రాప్తి ఇక్కడ ఉందేంటి అనుకుంటూ స్టేజీ పైన ప్రవీణ్ని చూసి షాక్ అవుతాడు. ఆ తర్వాత అతని కంటికి అశ్విన్, రఘురాం, విజయ కూడా కనిపిస్తారు. ఫైనలీ రూప, అగస్త్య కూడా. ఓ, ఇది ప్రవీణ్ ఎంగేజ్మెంట్ అన్నమాట. పెద్ద వ్యాపారవేత్త కూతురుతో ఎంగేజ్మెంట్ వీడికి. వీళ్ళెంత, వీళ్ళ బతుకులెంత, ఛ, ఎప్పటికైనా నా చేతికి చిక్కకపోతారా, అప్పుడు చెప్తా వీళ్ళ పని అని అనుకుంటూ పళ్ళు నూరుకుంటాడు శైలేష్. కాసేపటికి కేక్ కటింగ్ జరుగుతుంది. ప్రవీణ్, రూప కూడా శైలేష్ ని చూస్తారు. రూప చాలా కంగారు పడుతుంది. ప్రవీణ్ తనకి నచ్చజెప్తాడు. ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్ కంప్లీట్ అవ్వడంతో అందరూ ఫుడ్ సెక్షన్ వైపు వెళ్తారు. కాస్త లేటుగా వస్తాడు జాన్. వస్తూనే అతని కళ్ళు ప్రాప్తిని వెతుకుతాయి. ప్రాప్తి ఒక చోట నిలబడి మోనిషాతో మాట్లాడుతూ ఉంటుంది.
అప్పుడే అశ్విన్ మొనీషాని పక్కకు రమ్మని సైగ చేస్తాడు. ఇప్పుడే వస్తాను అంటూ పక్కకు వెళ్తుంది మొనీషా. అప్పుడే ఎలా ఉన్నావు ప్రాప్తి అని వినిపిస్తుంది. అది తనకు బాగా తెలిసిన వాయిస్. ఇక ధైర్యం చేసుకుని వెనక్కి తిరిగి చూస్తుంది చాలా షార్పుగా ప్రాప్తి. శైలేష్ వికారంగా నవ్వుతూ, మొత్తానికి చేరాల్సిన గూటికి చేరావన్నమాట, ఉండాల్సిన చోటనే ఉన్నావన్నమాట. మీ ఫ్యామిలీ మొత్తం భలే అదృష్టవంతులు, ఏది అనుకుంటారో అది చేసి తీరుతారు. మొత్తానికి గొప్పింటి సంబంధం నువ్వు చేసుకుంటే నీ చెల్లి నా తమ్ముణ్ణి చేసుకుంది. ఇప్పుడు ఆ ప్రవీణ్ గాడు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కూతుర్ని పట్టాడు. మీకు ఎలా కుదురుతుంది ఇలా అని అడుగుతాడు వెటకారంగా. ఏదో మాకు చేతనయ్యింది మేము చేసుకొని బతుకుతాం. మీలాగైతే సొంత రక్తం కూడా చూడకుండా బ్రతికుండగానే గొయ్యి తీసి ఎవరిని పాతి పెట్టలేదు ఇప్పటి వరకైతే అంటుంది ప్రాప్తి. ప్రాప్తి అని గట్టిగా అరుస్తాడు కోపంగా శైలేష్. ఎందుకు అరుస్తున్నావు? ఉన్న మాటే కదా అన్నాను. ఏదో ఒక రోజు మీరు చేసిన నేరాలకు తప్పకుండా మీకు శిక్ష పడుతుంది అంటుంది ప్రాప్తి. నా శిక్ష గురించి నువ్వు ఆలోచించకు. మొత్తానికి అగస్త్యని పెళ్లి చేసుకున్నావు, బాగానే సపోర్ట్ చేస్తున్నాడు బామ్మర్దికి అనగానే మామీ అంటూ పాప వచ్చి ప్రాప్తి కాళ్ళను చుట్టేస్తుంది. భయపడింది ప్రాప్తి, కానీ బయటపడలేదు. ఓ కూతురు కూడా పుట్టేసిందా? కానీ అలా కనబడట్లేదు, నువ్వు ఇంకా అందంగా కనిపిస్తున్నావు ప్రాప్తి అంటాడు అదో రకంగా తనని చూస్తూ. వెంటనే అతని మెడపై చెయ్యి పడింది. ఈ మధ్య బాగా తలనొప్పిగా ఉన్న శైలేష్కు షాక్ లాగా తాంది మెడపై ఆ చెయ్యి పడగానే. చిరాకుగా వెనక్కి చూస్తే అగస్త్య తనని సూటిగా చూస్తూ, ఎలా ఉన్నావు? కోమాలోకి వెళ్ళావంట? బ్రెయిన్ పై ఎక్కువ ప్రెషర్ తీసుకోకు, ఎందుకంటే మళ్ళీ కోమాలోకి వెళ్తావు. ఈసారి వెళ్ళడం అంటే మళ్ళీ వెనక్కి రావడం అనేది కుదరదు, డైరెక్ట్ గా పైకే అంట. I mean అలాంటి ఛాన్సెస్ ఉన్నాయంట. మా ఫ్రెండ్ సిస్టర్ కూడా సేమ్ ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుంది, అందుకే ముందు జాగ్రత్తగా చెప్తున్నా అంటాడు అగస్త్య. మొదటి నుంచి అగస్త్య అంటే ఏదో చిన్న భయం కారణంగా ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు శైలేష్. పాపని మన కూతురు అనుకుంటున్నాడు అంటుంది ప్రాప్తి మెల్లిగా పాపకు వినకుండా. అది కూడా మంచిదే కదా, అయినా తను ఎప్పటికీ మన కూతురే కదా అంటాడు అగస్త్య ఆమె కళ్ళల్లోకి చూస్తూ నవ్వుతూ. అవును అంటుంది ప్రాప్తి కూడా తృప్తిగా. ఇక నువ్వు టెన్షన్ అవ్వక వెళ్ళి డిన్నర్ చెయ్యి, నేను వచ్చి జాయిన్ అవుతాను అంటాడు.
నేను పాపకి తినిపిస్తూ ఉంటాను, మీరు రండి అంటూ ఫుడ్ సెక్షన్ వైపు వెళ్తుంది ప్రాప్తి. పాపకి పెరుగన్నం తీసుకుని టేబుల్ దగ్గరికి వచ్చేసరికి హాయ్ ప్రాప్తి అని వాయిస్ వినిపిస్తుంది. చూస్తే జాన్. అబ్బా, ఒక లోఫర్ వెళ్ళిపోయాడు అనుకుంటే మరొక జోకర్ వచ్చాడు అనుకుంటూ ఫార్మాలిటీకి హాయ్ అంటుంది ప్రాప్తి. మనసులో తిట్టుకుంటూ భలే నటిస్తారండి మీరు అంటూ చైర్లో కూర్చొని జాన్ పాపని చూస్తాడు. ఏంటి మీ పాపనా? అంటే ఆ రోజు ట్రైన్లో అని జాన్ మాట పూర్తి కాకముందే నోనో, ఆ పాప తను కాదు, తను నా కూతురు, ఆ పాప వేరే అంటుంది ప్రాప్తి. వాట్, అగస్త్యకు కూతురు పుట్టిందా? ఎప్పుడు చెప్పలేదే వాడు. ఇన్ఫాక్ట్ ఈ మధ్యనే పెళ్లి చేసుకున్నాను అన్నాడు. అలాంటిది మీరు అంటూ ఆగిపోతాడు. మీకు మా పర్సనల్ విషయాలు అన్నీ చెప్పాలని లేదు కదా, తను మా పాప, మీరు ట్రైన్లో చూసిన పాప వేరే అంటుంది చిరాకుగా ప్రాప్తి. ఓకే ఓకే, ఎందుకంత టెన్షన్ అవుతున్నారు? నేనేదో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినట్టు ఆ ఎక్స్ప్రెషన్స్ ఏంటి అని అడుగుతాడు జాన్. అంతలోనే నిజంగా మీకు పాప పుట్టిందా? మరి పెళ్ళెందుకు లేటుగా చేసుకున్నారండి? అంటే పాప పుట్టాక పెళ్లి చేసుకున్నారా అని మళ్ళీ అడుగుతాడు. అవును, ఏదో ఫార్మాలిటీకి గుళ్ళో పెళ్లి చేసుకున్నాం ఇద్దరమే. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ పెళ్లి కూడా చేసుకున్నాం అందరికీ తెలిసేలాగా. అయితే ఏంటి ఇప్పుడు అని సీరియస్ గా అడుగుతుంది ప్రాప్తి. ఆమెను అలాగే చూస్తూ, కానీ ఎప్పుడు పాప ఫోటో కానీ పాప ప్రస్తావన కానీ వాడు నా దగ్గర తీసుకురాలేదే, అదే వింతగా ఉంది. కాకపోతే 1 ఇయర్ నుంచి నేను వాడికి పెద్దగా టచ్ లో లేననుకోండి, బట్ 3 ఇయర్స్ పాప అంటే మరొకసారి డౌట్ వ్యక్తం చేశాడు జాన్. అబ్బా, రోజులు ఎలా మారిపోయాయి అంటే మన లైఫ్లో ఏం జరుగుతుందో పక్కన పెట్టి పక్కన వాళ్ళ లైఫ్లో తెగ ఇంట్రెస్ట్ చూపిస్తారు జనం అంటుంది పాపకి తినిపిస్తూ చాలా కోపంగా ప్రాప్తి. అది లోకధర్మం అండి, మన పూర్వీకుల రోజు నుంచి వస్తుంది అనగానే వింతగా చూస్తుంది ప్రాప్తి. నిజమండి, ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఈ కాలంలో ఎంటర్టైన్మెంట్ కి టీవీలు, ఫోన్లు వచ్చాయి. కానీ పూర్వకాలంలో అరుగుల మీద కూర్చొని పెద్ద వయసు వాళ్ళు ముచ్చట్లు పెట్టుకునేవాళ్ళు. వాళ్ళ మెయిన్ టాపిక్ ఏంటో తెలుసా? పక్కింట్లో ఏం జరుగుతుందో, ఎదురింట్లో ఏం జరుగుతుందో అని. ఇన్ఫాక్ట్ ఒక వీధిలో ఏదైనా గొడవ అవుతుందనుకోండి, ఎన్ని గంటలైనా నిలబడి చూస్తూ ఉండిపోతారు. అదొక రకం ఎంటర్టైన్మెంట్. ఏ మాట కా మాట చెప్పుకోవాలి, పక్కింట్లో గొడవ జరుగుతుంటే ఎక్కడలేని నీతులు, మంచితనం మనలో పుట్టుకొస్తాయి. అలా ఎంటర్టైన్మెంట్కే కాక మనకి పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సులాగా కూడా ఉపయోగపడుతుంది, కాదంటారా అంటాడు కాస్త ముందుకు వచ్చి జాన్.
ఈ అగస్త్య ఎక్కడికి వెళ్ళాడో, అనవసరంగా సోది వినాల్సి వస్తుంది అనుకుంటుంది మనసులో ప్రాప్తి. మామీ, ఈ అంకుల్ ఎవరు అని అడుగుతుంది సనా. మీ పప్పా ఫ్రెండ్ అంటుంది Prapti. Hi sweetheart, what's your name అని అడుగుతాడు. My name is Sana Tagore, daughter of Agastya Tagore అని సనా క్యూట్ గా చెప్తుంది. Very nice name. ఇంకో విషయం తెలుసా బేబీ, నేను మీ పప్పాకి ఫ్రెండ్ని మాత్రమే కాదు, మీ మామీకి కూడా ఫ్రెండ్నే అంటూ పాప చెంపపట్టి లాగుతాడు జాన్. ఒళ్ళు మండిపోతుంది ప్రాప్తికి ఆ మాట వినగానే. అప్పుడే అగస్త్య రావడంతో ఎక్కడికి వెళ్లారు అని గట్టిగా అరుస్తుంది. జాన్ కి హాయ్ చెప్తున్న అగస్త్య ఆగిపోయి కోపంగా ఉన్న ప్రాప్తిని చూస్తూ ఏమైంది బంగారం అని అడుగుతాడు. అప్పటి నుంచి చూస్తున్నా మీరు ఇక్కడ లేరు, పాపకి ఎవరు తినిపించాలి, చూసుకోండి తనని అంటూ ప్లేట్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఏమైంది తనకి, వీడే ఇరిటేట్ చేసి ఉంటాడు యదవ, ఏమన్నా అందామంటే ఫ్రెండ్ అయిపోయాడు అనుకుంటూ ఏరా ఎప్పుడు వచ్చావు అని అడుగుతాడు. ఇందాకే బాస్, మీ ఆవిడకి చాలా కోపం ఉన్నట్లుంది అడుగుతాడు జాన్. నిజమే, తనకి కోపం వస్తే భరించలేం, జాగ్రత్తగా ఉండు తనతో అంటూ తనని తీసుకెళ్లి ప్రవీణ్ టీనాలకి పరిచయం చేస్తాడు. అలాగే రఘురాం విజయాన్ని కూడా కలుస్తాడు జాన్. ఏయ్ చెయ్యి వదులు అంటుంది మోనిషా. అస్సలు వదలను, ఆ మాటకొస్తే ఒక్కసారి పట్టుకున్న చెయ్యి వదలడం మా ఇంట వంట లేదు అంటూ బిల్డప్ ఇస్తాడు అశ్విన్. అక్కడ మా అన్నయ్య ఉన్నాడు, ఇబ్బంది పడుతుంది టేబుల్ దగ్గర కూర్చున్న మోనిషా. పక్కనే కూర్చొని ఎవరికి కనపడకుండా ఆమె లెఫ్ట్ హ్యాండ్ ని అశ్విన్ రైట్ హ్యాండ్ తో గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడే పాపకి జ్యూస్ తీసుకొస్తున్న ప్రాప్తి వాళ్ళిద్దరిని అలా చూసి నవ్వుకుంటూ నా డౌట్ క్లియర్ అయింది అనుకుంటుంది. సుధీర్ని పిలిచి వాళ్ళని చూపిస్తుంది. నాకు డౌట్ కొడుతూనే ఉంది ప్రాప్తి, ఒకే రోజు ఇద్దరు మాయం ఆఫీస్ నుంచి, మళ్ళీ ఒకేసారి ప్రత్యక్షం అవుతారు. ఏంటి అంటే పర్సనల్ వర్క్ అంటారు. ఇప్పుడు అర్థమైంది, ఏం చేద్దామంటావు అడుగుతాడు సుధీర్. కొంచెం ఏడిపిద్దామన్నయ్య, ఏదైనా ప్లాన్ చెయ్యి అంటుంది ప్రాప్తి. అలాగే నేను ప్లాన్ చేసి నీకు కాల్ చేస్తానులే పద అంటూ ఫుడ్ సెక్షన్ వైపు వెళ్తారు. ముందుగా రూపా తిని బయలుదేరుతుంది. ఫంక్షన్ కంప్లీట్ అవ్వడంతో ఆ తర్వాత అందరూ డిన్నర్ కంప్లీట్ చేసి బయలుదేరుతారు. ఏంటి అల్లుడు నువ్వు చెప్పేది, శైలేంద్ర చావుకి ఆ అమ్మాయి ఫ్యామిలీ కారణమా? ముందుగా ఒక మాట చెప్పి ఉంటే ఆ బిజినెస్ మ్యాన్ ని పెళ్లి చేసుకోకముందే నేను దాన్ని పట్టుకొచ్చి నీకు అప్పగించేవాణ్ణి అంటాడు దుర్గారావు. ఎలా చెప్పాలి, నేను కోమాలో ఉన్నాను, అమ్మ నా గురించి ఆలోచిస్తూ అలా ఉండిపోయింది.
ఇక మీకు ఎలా తెలుస్తుంది మామయ్య అన్నాడు బాధగా. నిజానికి నటిస్తున్నాడు శైలేష్. ఇప్పుడు ఏం చేద్దామంటావో చెప్పు అడిగాడు దుర్గారావు. ఆ ప్రాప్తి మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలి అంటాడు. అది తర్వాత, ఇంకేదైనా ఉంటే చెప్పు. ఇప్పుడు ఆ అమ్మాయిని తాకడం మన తరం కాదు. కాదని ఏదైనా చేస్తే అసలే ఎలక్షన్ టైం, నాకు చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. కావాలంటే గెలిచిన తర్వాత చూద్దాం. అప్పటి వరకు నువ్వేదైనా ప్లాన్ చెయ్యి, కానీ అది కూడా చాలా గుట్టుగా, అర్థమైందా అన్నాడు దుర్గారావు. మామ సపోర్ట్ బాగానే ఉంది కానీ సిచ్యువేషనే సహకరించడం లేదు. సరే ఇంతవరకు వచ్చాక ఇంకాస్త టైం పడుతుంది, సరే కాస్త ఓపిక చేసుకుందాం అంటూ ఆ రోజు కూడా బాగా తలనొప్పి రావడంతో హాస్పిటల్కి వెళ్తాడు శైలేష్. ఏంటి బాబా ఇది? హాల్లో ఉన్న పెద్ద బాక్స్ ని చూసి అడుగుతుంది అశ్విన్ని సనా. అది ఓపెన్ చేస్తూ మా డాడీ నా కోసం సైకిల్ కొన్నాడు తెలుసా అంటూ ఆ బాక్స్ ని పూర్తిగా ఓపెన్ చేసి చూపిస్తాడు. బ్లూ కలర్ లో చిన్న సైకిల్ చాలా అందంగా ఉంది. సైడ్ వీల్స్ కూడా ఉన్నాయి దానికి. ఆ సైకిల్ చూడగానే సనా కళ్ళు జిగేలుమన్నాయి. చాలా రోజులుగా సైకిల్ కావాలని ప్రాప్తిని అడుగుతుంది సనా. ఇది స్మాల్ గా ఉంది కదా బాబా, నువ్వేమో చాలా బిగ్ how అంటుంది క్యూట్ గా సనా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్ లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ని. మరొక మంచి ఎపిసోడ్ తో మీ ముందు ఉంటాను. మైత్రి.